ఈరోజు రెండవ రోజు టూర్. ఈరోజు ఉదయం 4 గంటలకి వంజంగి ప్రయాణం. ఇక్కడ వంజంగిలో మనం పాలపుంత చూడాలి అంటే అక్కడ స్టే చేయడానికి కాటేజీలు కూడా ఉన్నాయి. మనం వన్ డే ముందే వచ్చేసేయాలి. ముఖ్యంగా మనం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 4 AMకి మనం ఆ యొక్క కొండ మీద ఉంటే సన్ రైజు, ఆ పాలపుంతలు అవన్నీ చూడగలం. ఏమాత్రం టైం మిస్ అయితే ఇటువంటి అద్భుతమైన దృశ్యాన్ని మనం చూడలేం. ఈరోజు నా కళ్ళు ఇటువంటి అద్భుత దృశ్యాన్ని చూసి చాలా పులకరించాయి. కాబట్టి మీరు కూడా ఇటువంటి అద్భుత దృశ్యాలను చూడాలి. కాబట్టి నా ఛానల్లో మీకోసం నా ఈ చిన్ని ప్రయత్నం. ఇంకా ఎర్లీగా వస్తే మనం సన్ రైజ్ వచ్చేటప్పుడు తర్వాత ఆ యొక్క మంచు తెరల్ని చూస్తూ చాలా ఎంజాయ్ చేయొచ్చు. వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనకి కొండ దగ్గర దాకా ట్రావెలింగ్ అవైలబుల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి my channel CTR king subscribe చేసుకోండి. అదేవిధంగా బెల్ని మోగించండి. Please subscribe friend. ఇటువంటి అందాన్ని చూడడానికి త్వరగా రండి. త్వర త్వరగా వచ్చి మన ఆంధ్రాలో ఉన్నటువంటి ఆంధ్ర కాశ్మీర్ అని పిలువబడేటువంటి ఈ యొక్క పాడేరు దగ్గర ఉన్నటువంటి వంజంగి ఏరియాకి వచ్చి ఈ దృశ్యాలను చూసి ఆనందించండి. ఎందుకంటే మళ్ళీ ఇటువంటి అందాలని చూడలేరు. అది కూడా ఈ యొక్క తక్కువ సమయం, అంటే ఇవి కూడా సీజన్ ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు మాత్రమే ఈ మంచు తెరలు అనేవి వస్తాయి. ఎండాకాలంలో కానీ వర్షాకాలంలో కానీ ఇటువంటి దృశ్యాలని మనం చూడలేము. కాబట్టి అదేవిధంగా ఫ్యామిలీతో రావచ్చు, చిన్నపిల్లలతో రావచ్చు. అదేవిధంగా అన్ని విధాలుగా అవైలబుల్గా ఉంటుంది ఈ ప్రదేశం. వచ్చి ఎంజాయ్ చేయండి. You are enjoy the life. Thank you friends. కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.